హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియో ఏంటంటే ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసారండి. ఏంటంటే కేక్. కేక్ని అందరికీ ఇష్టం ఉంటుంది కేక్ నాకు తెలిసి. సో కేక్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఓవెన్ లేకుండా ఎలా తయారు చేయాలనేది మీ అందరికైతే చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడైతే క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదండి. ఇంకా క్రిస్మస్ న్యూ ఇయర్ అంటే ఇంకా కేక్ అంటే అందరు కట్ చేయాలనేది ప్రతి ఒక్కరికైతే ఆశ ఉంటుంది. సో అందులో కొంతమంది తీసుకొచ్చుకోగలుగుతారు, కొంతమంది తెచ్చుకోలేరు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఓవెన్ లేకుండా కేక్ ఎలా తయారు చేయాలనేది అయితే చూపిస్తానండి. సో ఈరోజు నేనైతే చాక్లెట్ కేక్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరైతే మన వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకునేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే తొందరగా మీరు చూడడానికి అయితే వీలుంటుంది. ఓకేనా అండి? సరే, ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకుని అందులోకి అయితే ఒక ఎగ్ని అయితే ఇక్కడ నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి ఒక ఎగ్ తీసుకున్నానండి. మీకు కావాలంటే రెండు ఎగ్గులు కూడా తీసుకోవచ్చు. సో నేను ఒక ఎగ్ని అయితే తీసుకున్నాను. తర్వాత మనకి షుగర్, మన టేస్ట్కి తగ్గ షుగర్ అయితే వేసుకోండి. మీరు ఎక్కువ స్వీట్గా తినాలనుకుంటే సో ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇక్కడ మూడు టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే వేసానండి. సో నెక్స్ట్ వెనిలా ఎసెన్స్, ఇక్కడ ఎగ్ వేసాం కదండి. సో ఎగ్ అయితే స్మెల్ రాకుండా ఉండడం కోసం అయితే నేనైతే కొంచెం ఒక చిన్న టీ స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలకల పొడి కూడా వేసుకోవచ్చండి. సో నా దగ్గర అయితే ఉన్నింది కాబట్టి నేను ఒక కొంచెం వెనిలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు egg and sugar, vanilla essence వీటినన్నిటిని వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టించుకుందామండి. మిక్సీలో కాకుండా కూడా చేత్తో కూడా బ్లెండ్ చేయొచ్చు, కానీ మిక్సీకి వేస్తే బాగా వస్తుందండి, అంతా మిక్స్ అయిపోతుంది, షుగర్ కూడా పౌడర్ అయిపోతుంది కదా. సో నేను దీన్ని అయితే ఇప్పుడు మిక్సీకి వేసేస్తున్నాను. కేక్ చేయడం కోసం అయితే నేను మైదా తీసుకున్నానండి. మీరైతే హెల్తీగా కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు మైదాని అయితే తీసుకున్నాను. సో చాక్లెట్ కేక్ కావాలంటేనే ఇలా చాక్లెట్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో ఈరోజు నేను చాక్లెట్ కేక్ చేస్తున్నాను కాబట్టి కోకో పౌడర్ అయితే రెండు టేబుల్ స్పూన్ అయితే తీసుకొని జల్లించి పెట్టుకున్నాను. ఇందులోకైతే బేకింగ్ పౌడర్ అని ఉంటుందండి. సో మన వంట సోడా కాకుండా బేకింగ్ పౌడర్ అని చెప్పి కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది లేకపోతే మీరైతే ఈనో పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే బేకింగ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. నెక్స్ట్ మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, సో ఇడ్లీకి వేసేది, సో దాన్ని కూడా ఒక చిటికెడు ఎంత వేయండి. ఎందుకంటే కేక్ అనేది చాలా స్పాంజ్గా వస్తుంది ఇలా సోడా ఉప్పు వేసుకుంటే. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి, ఫ్లేవర్డ్ ఆయిల్ అంటే రిఫైన్డ్ ఆయిల్ అలా ఉంటుంది కదా, అవి అయితే వేసుకోండి. లేదంటే మీ దగ్గర బటర్ ఉన్నా వేసుకోవచ్చు, నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు. సో నేనైతే రెండు టేబుల్ స్పూన్ అయితే ఫ్లేవర్డ్ ఆయిల్ అయితే వేస్తున్నాను.
నెక్స్ట్ అయితే ఇందులో కొంచెం వెనిలా ఎసెన్స్ అంటే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి మనం ఆల్రెడీ మిక్సింగ్లో ఎగ్ మిక్సింగ్లో వేస్తున్నాము, కానీ ఇంకొంచెం ఒక చిటికెడంతా అయితే మళ్ళీ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి చూడండి, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఎగ్, షుగరు, వెనిలా ఎసెన్స్ బాగా మిక్స్ అయిపోయింది కదా. ఈ దీన్ని అయితే ఇప్పుడైతే దీంట్లో అయితే మొత్తాన్ని అయితే వేసి మొత్తాన్ని అయితే హ్యాండ్ బ్లెండర్తో అయితే ఇట్లా విస్కర్తో అయితే బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ వేసినాం కాబట్టి లూ పిండి వేయగానే లూజ్ వస్తుంది. సో ఇలా ఉంది కదండి, మనం ఎగ్గు అవంతా వేసినాం కదా, అయినా కానీ అది సరిపోలా కాబట్టి సో దీంట్లోకైతే కొంచెం కొంచెం పాలని అంటే కాంచి చల్లార పెట్టుకున్న పాలని కొంచెం కొంచెం వేసి కలుపుకుందాము. ఒకేసారి వేసారంటే పిండి అయితే లూజ్ వచ్చేస్తుంది. మళ్ళీ కేక్ అయితే చా అంటే ఎక్కువ లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. సో మనం కొంచెం కొంచెం పాలను అయితే వేసుకొని కలుపుకుందాము. చూడండి, కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం కొంచెం పాలను అయితే మిక్స్ చేస్తూ అయితే కలుపుకున్నానండి, ఒకేసారి కాకుండా. సో ఉంట్లంతా లేకుండా ఇలా స్మూత్గా ఇలా జారే విధంగా అయితే కలుపుకోండి. ఎక్కువ గట్టి కలుపుకున్న కేక్ అనేది గట్టి పడిపోతుంది. సో ఎక్కువ లూజ్గా కాకుండా ఇట్లా ఇట్లా పైకి ఎత్తితే ఇట్లా జారేలాగా ఉండేలాగా చూసుకోండి. సో మన నేను కేక్ కోసం అయితే ఇలా హార్ట్ షేప్ ఉండేదైతే తీసుకున్నానండి. సో ఈ మధ్య నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాను, ఇంతవరకు ఒకసారి కూడా దీంట్లో చేయలేదు. సో ఇప్పుడైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. సో మీకైతే మీ ఇంట్లో ఉన్న క్యారీ గిన్నెలతో కానీ ఏదైనా మనకి మన ఇంట్లో ఉన్న వాటితోనే కూడా చేసుకోవచ్చు. సో నేనైతే దీంట్లో అయితే చేసుకుంటున్నాను. దీనికైతే ఫస్ట్ అయితే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. సో ఇప్పుడు మన ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాం కాబట్టి నా దగ్గర బటర్ పేపర్ లేదండి. సో నేనైతే కొంచెం అయితే నెయ్యి వేసి దీంట్లోకైతే కొంచెం నెయ్యి వేసి అయితే మొత్తం గిన్నెకి పూసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కూడా చేసుకోవచ్చు, నా దగ్గర లేదు. అందుకోసం అయితే దీని మొత్తానికైతే నెయ్యి పూసేస్తున్నాను. ఎందుకంటే కేక్ అయితే అడుగు అంటుకోకుండా ఉంటారు ఉండడం కోసం అయితే కొంచెం పిండినేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ముందుగా మిక్స్ చేసుకున్న పిండిని అయితే కేక్ బ్యాటర్ని అయితే పోసేద్దాం. ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగైతే పోద్దామండి. అంతా ఒకసారి పోసిన తర్వాత ఇంత ఈక్వల్ పార్ట్ వచ్చే లోపల ఇలా బొబ్బుల్స్ ఏం లేకుండా చూసుకోండి. కేక్ గార్నిష్ కోసం అయితే నేనైతే బాదం పప్పులను అయితే ఇలా కట్ చేసుకున్నానండి సన్నగా. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. ఇంకా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ లేకపోతే శనగపప్పులతో అయినా కానీ వేయించి వేసుకోండి, బాగా కలర్ఫుల్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. మీరు పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు.
నేను ఓవెన్ లేకుండా గ్యాస్ మీద చేస్తున్నాను కాబట్టి ఒక మందపాటి గిన్నె తీసుకొని సో ముందు దాంట్లోకైతే ఇసుకనైతే పోసుకున్నానండి. ఇసుక పోసుకొని ముందుగా అయితే ఇసుక హీట్ అయ్యేలాగా చూసుకోండి. మనం ఓవెన్ లేకుండా గ్యాస్ మీద చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇసుక కూడా హీట్ ఎక్కిపోయింది. సో ఇప్పుడైతే మన కేక్ మౌల్ట్ని అయితే అయితే దీన్ని అయితే హీట్ ఎక్కిన ఇసుక గిన్నెలో అయితే పెట్టేద్దామండి. చూడండి, ఇలా గిన్నెలో అయితే పెట్టేశాను. సో దీని మీద అయితే మూత పెట్టేద్దాం. దీనికైతే మూత పెట్టేసి ఎక్కువ మంట అయితే పెట్టకూడదండి. సో తక్కువ మీడియం ఫ్లేమ్లో అయితే ఫార్టీ మినిట్స్ దాకా అయితే కుక్ అయితే బాగుంటుందండి. ఒక థర్టీ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత ఒకసారి ఒక పుల్ల తీసుకొని చూద్దామండి. ఇది ఇలా పరక పుల్లతో గుచ్చినప్పుడు అంటుకోకుండా ఉంటే కేక్ అనేది అయితే కుక్ అయిపోయినట్టండి. సో అంటుకునిందంటూ ఇంకా లోపల చెమ్మున్నదని అనిపిస్తుంది. సో కేక్ అయితే థర్టీ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాను. కేక్ అయితే బేక్ అయిపోయినదండి. సో ఈ కేక్ని అయితే చల్లార్చుకున్న తర్వాత అయితే చూపిస్తాను. ఫైనలీ మన చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొంగింది. సో చల్లారిన తర్వాత అయితే ఇదండి. సో చల్లారిన తర్వాత చూస్తే సైడ్స్ అంతా కూడా అతుక్కోకుండా, ఎందుకంటే మనం నెయ్యి పూసాం కదండి, సో సైడ్స్ కూడా అతుక్కోకుండా చాలా బాగుంది. దీన్ని అయితే మన ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. చూడండి, కేక్ని అయితే ఇప్పుడు ప్లేట్లోకి అయితే టర్న్ చేసుకుందాము. ఇట్లా దీన్ని మూత పెట్టి చూడండి, కేక్ అయితే ఎక్కడ అతుక్కోకుండా గిన్నెకి వచ్చేసింది. ఎందుకంటే మనం ముందుగా అయితే నెయ్యి పూసాం కాబట్టి కేక్ అయితే ఎక్కడ అతుక్కోకుండా వచ్చేసింది. చూడండి, స్పాంజ్లా ఉంది. చూడండి ఎంత బాగా పొంగిందో. ఫైనలీ మన చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే ఓవెన్ లేకుండా అయితే చేసాం కదండి, చాలా స్మూత్గా బాగుందండి. సో కట్ చేసి ఎలా వచ్చిందో చెప్తానండి. సో ఫైనలీ మన చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది కదండి. సో ఇప్పుడైతే కట్ చేసి ఎలా టేస్ట్ ఎలా ఉందో బాగుందో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తానండి. చూడండి ఎంత స్పాంజ్గా, ఎంత కేక్ కూడా చాలా స్పాంజ్గా ఉంది, మెత్తగా ఉంది. చూడండి పొంగింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకొని ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ని మీ ఇంట్లోనే కేక్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే సెలబ్రేట్ చేసుకుంది చాలా హ్యాపీగా ఉంటుంది, మన చేతులతో చేసి మన ఫ్యామిలీ ముందు చేసుకుంటే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. Bye bye.